హలో అందరికీ. అమ్మ ఇవాళ చాలా బాగా చేపల కూర చేసిందండి అమ్మమ్మ స్టైల్లో. ఇది చాలా బాగుంటుందండి. వంకాయ పచ్చిమిర్చి వేసి సూపర్గా చేసిందండి, చాలా సింపుల్గా. అమ్మమ్మ అయితే చాలా బాగా చేసేది ఇది. అమ్మ ఎప్పుడు చేసినా కూడా అమ్మమ్మే గుర్తొస్తుంది, అంత బాగా చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇది ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఫిష్ కూడా చాలా బాగా వస్తుందండి, సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా చేయండి. దీంట్లో వంకాయ కానీ బెండకాయ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ఏందో చూపించేస్తానండి. అమ్మ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేపల కూరలోకి కావాల్సింది ముందు చేపలు శుభ్రంగా వాష్ చేసేసుకుందండి అమ్మ. పసుపు వేసేసింది. ఇప్పుడు ఇందులో కారం వేసేస్తుంది. ఒక 2 స్పూన్లు కారం వేసిందండి. మీరు ఎక్కువ వేసుకోవాలంటే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోండి. బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసు కూడా కలిపేస్తుంది. చింతపండు పులుసు కూడా ఇప్పుడు పోసేస్తుందండి. ఇది మా అమ్మమ్మ స్టైల్ చేపల కూర, చాలా బాగుంటుంది. అన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. టమాటా కట్ చేసి వేసేస్తుందండి, ఒక టమాటా. వీటిని ఏం సపరేట్గా యాంచబడలేదు, అన్నీ దీంట్లోనే కలిపి వేసేసుకోవడమే. ఎర్రగడ్డ, టమాటా. ఎర్రగడ్డ కూడా కట్ చేసి వేసేస్తుంది. దబర పెట్టుకొని ఆయిల్ వేసేసిందండి. ఆవాలు వేస్తుంది, జీలకర్ర వేసేసింది. ఇప్పుడు ఆవాలు వేసేసుకుందండి. పచ్చిమిర్చి, ఆనియన్ వేసేస్తుంది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తుందండి. ఇప్పుడు అందులోనే ఇందాక కలిపి పెట్టుకున్న చేపలు, పసుపు, ఉప్పు, కారం, ఎర్రగడ్డ, టమాటా, చింతపండు పులుసు కూడా పోసేసుకుంది. చింతపండు పులుసు అన్నీ పోసేసిందండి, ఎన్ని వాటర్ కావాలో అన్నీ. ఇప్పుడు ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకుంటుంది కొంచెం.
ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేద్దాము. వంకాయలు ఇలా 4 పక్షాలుగా కట్ చేసుకొని గుత్తొంకాయలాగా అవి కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి, బాగా ఉడికిపోతుంది. పచ్చిమిర్చి కూడా అమ్మ వేసేసింది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దామండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతుల పొడి వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసి దంచిందండి అమ్మ, చాలా బాగుంటుంది. వేసేసుకుందాము జీలకర్ర పొడి, మెంతుల పొడి. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. పులుసు ఒక 50% ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మామిడికాయ ముక్కలు వేసుకుంటే ఈ 50%లో మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. మరొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇంకొంచెం చిక్కపడాలి. చేప ఉడికాక మనం ఇంకా దీన్ని కలిపెట్టకూడదండి గంటతో. ఇలా కొంచెం కదిపితే సరిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఇంకా ఆపేసుకుందాము. ఇంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. చాలా బాగుంటుందండి. వంకాయ ఇలా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.